Hi friends, welcome to our channel. Machine పైన అయితే ఒక సింపుల్ ఫ్లవర్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బూటీస్ కూడా గమనిస్తున్నారు కదా, మనం స్ట్రేట్ లైన్ వేసేసి దాని మధ్య చుక్కు పెట్టినట్టుగా బూటీస్ అయితే వేశాను. ఇలా వేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. నార్మల్గా స్ట్రైట్గా వేసేస్తే తొందరగా అయిపోతుంది, కానీ ఇలా మీరు వీడియోలో చూస్తున్నట్టుగా వేయాలంటే కొంచెం టైం పడుతుంది. అయితే ఈ డిజైన్ నేను శారీ క్లాత్ మీద వేశాను. ఇక్కడ టెంపుల్ బార్డర్ వచ్చేసింది, దానిపైన మన వర్క్ బార్డర్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇక శారీ అయితే చాలా చాలా బాగా నచ్చింది నాకైతే పర్సనల్గా. వీళ్ళకు శారీ ఈ కలర్ కాంబినేషన్ అండ్ క్వాలిటీ చాలా బాగుంది. నేను ఎక్కడ తీసుకొచ్చారని కూడా అడిగాను, బట్ ఈ కలర్ కాంబినేషన్ నాకైతే అస్సలు దొరకలేదు కాబట్టి నేను ఇక తీసుకోలేదు. ఒక టూ త్రీ టైమ్స్ అడిగాను, బట్ ఈ కాంబినేషన్ అయితే రావట్లేదంట. కొన్ని కలర్స్ ఏంటంటే మనం అనుకున్నప్పుడు దొరకవు, అలా ఉంటుంది. ఏం చేస్తాం, మన లక్ అనమాట. ఫైనల్గా ఈ డిజైన్ వచ్చేసి ఈ శారీ మీదకైతే వాళ్ళు అడిగినట్టుగా అయితే వచ్చేసింది. మరి మీకు ఈ డిజైన్ అండ్ ఈ శారీ ఎలా కనిపిస్తుంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇలాంటి డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉంటాయి, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. Thank you, thanks for watching. Okay, bye.